పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణము. దేవుడు తన ఏడు ఆత్మల్లో ఆఖరి ఆత్మ అయిన యెహోవా ఎడల భయభక్తులు పుట్టించే స్పిరిట్ని మన మీదకి రిలీజ్ చేస్తే అది మనకేం చేసిద్ది అని అంటే మనకు దీర్ఘాయువుని తీసుకొచ్చేసిద్ది, లాంగ్ లైఫ్ని తీసుకొచ్చేసిద్ది. అమెరికాలో లాస్ వేగస్ అని ఒక సిటీ ఉంది. అక్కడ అగ్ని పడింది, మంట ఆరట్లేదు, అడవులు తగలబడిపోతున్నాయి, వాటి మధ్య ఉన్న ఇళ్ళు తగలబడుతున్నాయి, పట్టణాలు తగలబడిపోతున్నాయి, హెలికాప్టర్లో వాటర్ తీసుకెళ్ళి పోస్తున్నారు కానీ తగలబడిపోతున్నాయి. ఇంకా ఎవరు ఏం ఆపలేరు. అందులో నుంచి ఆ ఇళ్లలో నుంచి ఏమీ బయటకు తీసుకొని రాలేరు. అమెరికాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకి ఇక్కడ గోడలు ఇటుకలతో కట్టుకుంటాం, వాళ్ళేమో లోపల చెక్కతో కట్టుకుంటారు, ఇల్లు చెక్కలతో కట్టుకుంటారు, చల్లగా ఉంటుంది అని. కాబట్టి అక్కడ అగ్ని ప్రారంభమైంది అని అంటే ఏం మిగలదో, మొత్తం బూడిదైపోయింది. అక్కడ లాస్ వేగాస్లో ఇళ్ళన్నీ తగలబడిపోతూ ఉంటుంటే వాళ్ళ వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి కట్టుబట్టలతో వాళ్ళు బయటకు వస్తున్నారు. అప్పుడు బీబీసీ వాళ్ళు ఈరోజే ఒక ఆయన దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, ఏం ప్రాబ్లం లేదండి, నాకు ఇప్పటికి తొంభై ఏడు సంవత్సరాలు, నా లోపల బలం ఉంది, నేను తిరిగి నా జీవితాన్ని కట్టుకుంటాను అని అన్నాడు. ఇల్లు కాదు, తిరిగి నేను కోల్పోయిన అన్నీ తిరిగి నేను కట్టుకుంటా, నాకు మంచి భవిష్యత్తు ఉంది అని అన్నాడు. మీరు బీబీసీ తెలుగు వార్తలు చూస్తే అందులో ఇంటర్వ్యూ ఉంటుంది, చూడండి. అయింది ఆయన అన్నాడు. ఆయన అంటే నాకు షాక్ తగిలింది. తొంభై ఏడు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి స్ట్రైట్గా నిలబడి ఉన్నాడు, ఇలాంటి కలర్ షర్టే వేసుకుని ఉన్నాడు, కరెక్ట్గా మాట్లాడుతా అంటున్నాడు, నాకేం ప్రాబ్లం లేదు, నాకు నైంటీ సెవెన్ ఇయర్స్, నేను తిరిగి కట్టుకోగలుగుతాను అని అంటున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో తొంభై ఏడు సంవత్సరాలు ఉన్నోళ్ళు ఎవరున్నారో ఎంతమంది ఉన్నారో తెలీదు. నైంటీ సెవెన్ ఇయర్స్లో ఉన్న ఒక వ్యక్తి నేను తిరిగి నా జీవితాన్ని కట్టుకోగలుగుతాను, నాకు బలం ఉంది అని అంటున్నాడు అని అంటే అతనికి దేవుడు కృపిచ్చాడు. దేవునికి మనము దీర్ఘాయువుతో ఉండటం అంటే ఇష్టం. మీరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా యెహోవా ఎడల భయభక్తులు కలిగించే ఆత్మ మీ మీదకి వచ్చింది అనుకోండి. మీకు ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? అందరు తీయండి ఒకసారి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం అందరు తీయండి. ఈ వచనాన్ని ఈ సంవత్సరం మీరు మర్చిపోకూడదు. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం అందరూ ఒకసారి చదవండి, పెద్దగా చదవండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణం. మళ్ళీ చదవండి, భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు. మళ్ళీ చదవండి.
మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి. ఏడు సార్లు చదివారు మీరు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణం. దాన్ని అండర్లైన్ చేసుకోండి, దీర్ఘాయువుకు కారణం. దేవుడు తన ఏడు ఆత్మలు మన మీద కుమరించినప్పుడు ఆఖరిగా దేవుడు ఇస్తున్న ఆత్మ ఏంటి అని అంటే ఆయన యందు భయభక్తులు పుట్టించే ఆత్మ. ఈ దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు యెహోవా యందు భయము భక్తి మన లోపల ప్రారంభమవుతాయి. ఈ భయము భక్తి మనల్ని ఏం చేస్తాయి అని అంటే దీర్ఘాయువుకి కారణానికి తీసుకెళ్తుంది. అంత లాంగ్ లైఫ్ నువ్వు ఎందుకు బతికావు అని అంటే నువ్వు ఎక్సర్సైజ్ చేసినందుకు కాదు, నువ్వు డైట్ ఫాలో అయినందుకు కాదు, నువ్వు మంచి వాతావరణంలో ఉన్నందుకు కాదు. Because మీరు యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నారు అంతే. దీర్ఘాయువుని తీసుకొచ్చేది, ఆయుష్కాలాన్ని పొడిగించేది ఒకే ఒక వ్యక్తి, ఆయన మన తండ్రి అయిన దేవుడు. ఆయన చేయగలుగుతాడు.